కూడా ఇప్పటికే వర్షాలు అయితే కురుస్తున్నాయి కొన్ని జిల్లాల్లో మాత్రమే. ఇక కొన్ని జిల్లాల్లో చూసుకుంటే మనకు భారీ ఎండలు అయితే ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మరొకసారి తీపి కబురు అయితే అందించింది, చల్లటి కబురును అయితే తీసుకొచ్చింది వాతావరణ శాఖ. ఇక రెండు తెలుగు రాష్ట్రాలను కూడా మరొకసారి వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన వీడియోలను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే వీడియోలను లైక్ కూడా చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వర్షాలు అయితే గత నాలుగు రోజుల నుంచి కూడా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఇక ప్రజలు ఉన్నారో మనకు అందరూ కూడా బయటకు రాకుండా ఉండాలని చెప్పడం జరిగింది. ఇక కొన్ని జిల్లాల్లో చూసుకుంటే మనకు అక్కడక్కడ కూడా వర్షాలు పరుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఉత్తర కోస్తా జిల్లాల్లో అయితే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉత్తర కోస్తా జిల్లాలు అలాగే రాయలసీమ జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. కొద్దిగా ఎండలు కూడా తగ్గుముఖం పట్టాయని చెప్పవచ్చు. వాతావరణం అయితే చల్లని కబురు అయితే అందించిందని చెప్పవచ్చు అనమాట. ఇక మరొకసారి మనకు ఈరోజు రేపు కూడా రెండు రోజుల పాటు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వెదర్ అప్డేటు. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇప్పటికే హైదరాబాద్తో సహా మరికొన్ని జిల్లాల్లో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా రైతులందరూ కూడా ఇబ్బంది పడిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలను కూడా అక్కడక్కడ కూడా కొన్ని జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని, ఇక మరికొన్ని జిల్లాల్లోని మరికొన్ని ప్రాంతాల్లో ఎండలు ఉంటాయని కూడా వాతావరణ శాఖ అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇది ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణ సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.